హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి లేజర్ శారీస్ అండి. ఈ లేజర్ శారీస్ డ్యామేజే అండి. డైలీ వేర్ సారీస్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అయితే ఇవి ఉజ్వల్ కంపెనీ అండి. ఎక్కడైనా డ్యామేజీ రావచ్చు, రాకపోవచ్చు. నేను శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్, నిజంగా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో కదా లీప్స్, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది ఒకటో నెంబర్ అండి. మీరు నాకు నెంబర్తో సహా ఫోటో పెట్టండి అండి. ఓకేనా? ఇది ఒకటో నెంబరు. దీని కాస్ట్ వచ్చేసరికి 350. మినిమం 3 శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 3 శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే నిజంగా ఎక్సలెంట్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అది ఉజ్వల్ కంపెనీ అంటే సూపర్ ఉంటుందండి. 6.30 కటింగ్ వస్తుంది. నిజంగా చాలా బాగుంది, చాలా బాగుందంటే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఓకేనా? దీని కాస్ట్, దీని నెంబర్ వచ్చేసరికి రెండో నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350 అండి. ఓకే, నిజంగా చాలా బాగుందండి. డ్యామేజ్ వచ్చినా కూడా అండి పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏం రావు. ఏదైనా వస్తే చిన్న డ్యామేజే వస్తుందండి. ఓకే, దాని నెంబర్ రెండో నెంబర్ అండి. రెండో నెంబరే కదా పెట్టాను కదా. ఇలా నెంబర్లు ఎందుకు పెట్టుకుంటున్నాను అంటే సిల్క్ శారీస్లో మనకి అర్థం కావట్లేదండి, అసలు ఏమున్నాయి ఏమి లేవో రిప్లై ఇవ్వడానికి నాకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. కొంచెం ఇలా పెట్టుకుంటే బెస్ట్ కదా. ఇప్పుడు మనం బుకింగ్ అయిన నెంబర్ రాసుకున్నాం అనుకోండి, పలానా నెంబర్లు ఉన్నాయనేది అర్థమైద్ది కదా, అందువల్ల ఇలా రాసుకుంటున్నానండి. ఏమంటారు, ఎలా ఉంది ఐడియా? నాకైతే కొంచెం పర్లేదులే ఇలా చేద్దాం అనిపించింది. కట్చింగ్లో కొంచెం చిన్న డ్యామేజ్ వచ్చింది అంతే, ఇంకెక్కడా లేదు అనుకుంటున్నాను. మీరు లేదన్నారండి అందుకే బుక్ చేసుకున్నాను అనుకోవద్దు. డ్యామేజీ అంటే ఎక్కడైనా ఒక చోట వస్తుందండి, ఒక్కోసారి కనపడవచ్చు, ఒక్కోసారి కనపడకపోవచ్చు. అట్లా అని పెద్ద పెద్ద డ్యామేజ్లు ఏమి ఉండవు. దీని నెంబర్ వచ్చేసరికి మూడో నెంబరు. దీని కాస్ట్ వచ్చేసరికి 350. ఓకే, మినిమం 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నావీ బ్లూ అండి. శారీసు చాలా పెద్దవి వస్తాయండి. ఓకేనా? పళ్ళు ఇలా ఇలా ఇచ్చాడు. ఇది కూడా ఒక డిజైన్ లాగే ఉందండి. ఓకేనా? మిక్స్ ప్రింట్ లాగా వచ్చింది అంతే, గీతలే. ఇదిగోండి, దీనికి బార్డర్కి ఇక్కడ ఇలా ఫినిషింగ్ లేదు చూసారా. అది డ్యామేజ్ అంటే కొన్ని వస్తాయి, కానీ చీర అయితే మస్తుంది.
లాంగ్ ఫ్రాక్లకు కూడా బాగుంటుందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుందండి చీర. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. అంచు పోయిందండి దీనికి, అంతే. ఫినిషింగ్ కొంచెం పక్క పళ్ళు వైపు దగ్గరలో కొంచెం అంచు అనేది పోయింది, కొంచెమేనండి, ఎక్కువేం కాదు. దీని నెంబర్ వచ్చేసరికి 4వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 330 అండి. మినిమం 3 శారీస్ బుకింగ్ చేసుకోవాలండి, అప్పుడైతే ఫ్రీ షిప్పింగు, లేదంటే షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుందండి. ఓకేనా? ఎక్సలెంట్ ఉంది కదా. దీని బ్లౌజ్ ఇదండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. పళ్ళు దగ్గర చూసారా, అలా వచ్చిందండి డ్యామేజ్. ఓకే, శారీ కలర్ అయితే చాలా బాగుందండి. లైట్ కలర్ అండి, ఎంత లైట్ కలర్ అంటే అంత లైట్ కలర్. ఓకేనా? అక్కడ ఒక్క చోటేనండి వచ్చింది డ్యామేజ్. దీని నెంబర్ 5 అండి. మీరు ఇలాగే పిక్ పెట్టండి. ఓకేనా? పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. అయితే దీనికి డ్యామేజీ అనేది ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూసారా. ఓకే, ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాం. ఇంకెక్కడా రాలేదు, వస్తే మాత్రం నేను చెప్తానండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా? అక్కడ ఒక్క చోటేనండి డ్యామేజీ. దీని నెంబర్ వచ్చేసరికి 6 అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఒక్క చోటే కొంచెమేనండి, అసలు ఈ డిజైన్లో అది కనపడను కూడా కనపడదండి. మీరు ఓకే ఫోన్ ఓకే అంటే వాట్సాప్ చేయండి. క్లాత్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. 6.30 కటింగ్ వచ్చిందండి ఇది. ఓకేనా? బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్లో అక్కడ చిన్న హోల్స్ వచ్చాయి కదా, అది ఇంకెక్కడైనా ఉందేమో చూద్దాం. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. పళ్ళు అండి. ఓకే, దీని నెంబర్ వచ్చేసరికి 7వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఇలాగే పిక్ పెట్టండి నాకు. ఓకేనా?
సూపర్ ఉందండి కలర్. కలర్ కానీ డిజైన్ కానీ మస్తుంది. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? బాగుందండి చీర. అది పట్టుకున్నాను. ఓకే. దీని నెంబర్ వచ్చేసరికి 8వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఓకే, మినిమం 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. కొత్తగా ఉంది కదా, బ్లాక్ అందులో డిఫరెంట్గా ఉంది, డిజైన్ కూడా మంచిగా ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే ఇట్టే బుక్ చేసుకోండి. బాగుంది డిజైన్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చిందప్ప. ఇదిగోండి. కాకపోతే మీకు ఏమైంది అంటే ఇక్కడ ఇక్కడ ఇదిగోండి ఇలా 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 వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇది కనపడిన ప్లేసేనండి, ఇబ్బంది ఏమి ఉండదండి. ఓకేనా? అసలు కనపడిన ప్లేసే. దీని నెంబర్ వచ్చేసరికి 9వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. మినిమం 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. బాగుంది కదా బ్లౌజు, అసలు ఏముందో అద్దరిపోతుందండి బ్లౌజ్ కలర్ బ్లూ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. చాలా బాగుంది శారీ. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం నేను పర్టికులర్గా చెప్తానండి, ఫలానా చోట వచ్చిందండి. దీని నెంబర్ వచ్చేసరికి 10వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350. మినిమం 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుంది కదా చీర, చాలా బాగుంది. ఓకేనా? సూపర్ ఉందండి. దీని నెంబర్ వచ్చేసరికి అండి 11వ నెంబర్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350. మీరు ఇలాగే పిక్ పెట్టండి అండి. ఓకే, 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
బ్లౌజు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మీరు పూర్తిగా వీడియో చూడండి, అప్పుడు మీరు బుక్ చేసుకోండి. ఓకే, బుక్ చేసుకుంటే ఎందుకు అంటే డ్యామేజీలు ఏమాత్రం ఎక్కడైనా ఎక్కువ ఎక్కువ వచ్చినాయా లేదా అనేది కూడా తెలిసిపోయిద్ది కదా, అప్పుడైతే బుకింగ్ చేసుకోగలుగుతారండి. డ్యామేజ్ అన్నారు కదా అని తిప్పేయద్దు. ఇదిగోండి ఇక్కడ ఇది అసలు విషయం పెద్ద లెక్కలోకి రాదండి, అదంత బాగుందో శారీ అయితే. ఓకేనా, చీర అయితే 12వ నెంబర్ అండి. దీని కాస్ట్ 350. షిప్పింగ్ అనేది 3 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. బాగుందండి, మంచి బాటిల్ గ్రీన్కి ఒక రకమైన లైట్ సంపంగి రంగు, అసలు కాంబినేషనే అద్దరిపోతుంది. గుడ్, అసలు వెరీ గుడ్ అన్నట్టుందండి ఇది. కలర్ కానీ కాంబినేషన్ కానీ శారీ కానీ అదర్స్ అన్నట్టున్నాయండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం పర్టికులర్గా చెప్తాను. ఓకేనా, డ్యామేజ్ ఎక్కడ రాలేదు, వస్తే మాత్రం చెప్తానండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350. ఇంకెన్ని ఉన్నాయి అక్కడ? అవునా, ఇందాక పెట్టింది నెంబర్ 12.
12 వచ్చింది.
దీని కాస్ట్ ఇదండి.
అంటే కట్టక తగ్గినాయి.
ఓకేనా,
కట్ట
14 చీరలు తెచ్చావు, అదే 10 చీరల్లో ఒక చీర కాదు
ఒక చీర ఏదో తగ్గింది అన్నవే, ఐదు తెచ్చా. నేను ఇక్కడ పెట్టిన లెక్క, ఇక్కడ పెట్టినవి మాత్రం 15 చీరలు లెక్క.
ఉందా? నీ అంక ఉంది కదా ఇప్పుడు చీర. ఓకే, లెక్కలోకి రావాలి కదా. సూపర్ ఉందండి కలర్, రియల్గా నిజంగా చాలా బాగుంది. వైలెట్ కలర్, బ్లౌజ్ కాడ కొంచెం డ్యామేజ్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. అసలు ఎండలు మండిపోతున్నాయండి, మీకు ఎలా ఉందో మాకు తెలీదు, మాకైతే అసలు మామూలుగా లేవండి ఇవాళ. బాగుందండి, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా, 14వ నెంబరు, ప్రైస్ వచ్చేసరికి 350. షిప్పింగ్ అనేది ఉంటుంది. 1, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కాదు, ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి. అయితే 3 శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, ఆకలేస్తుంది.
బ్లౌజు శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఎంత బాగుందంటే అంత బాగుందండి చీర, నిజంగా మస్తుందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 350. దీని నెంబర్ వచ్చేసరికి 15వ నెంబర్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.